Lucky Media twenty four by seven వార్తలకు స్వాగతం. అల్లూరి జిల్లా హుకుంపేట మండలంలోని ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలురు ఒకటి పాఠశాలలో శనివారం ఎస్ఎఫ్ఐ సందర్శించి మెనూ సక్రమంగా అమలు చేయకపోవడంతో విద్యార్థులతో భోజనాన్ని బోయా కట్ చేసి పాఠశాల ఆవరణంలోనే ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా మీడియాతో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కార్తిక్ శ్రీను, జీవన్ కృష్ణ మాట్లాడుతూ విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు రుచికరమైన భోజనాలు అందించాలని ప్రభుత్వమే ఆదేశాలు జారీ ఉన్నా కింద స్థాయిలో వార్డెన్లు అమలు చేయకపోవడంతో వారు మండిపడ్డారు. మెను అమలు చేయని వార్డెన్ వెంటనే సస్పెండ్ చేయాలని వారు డిమాండ్ చేశారు. అధికారులు పర్యవేక్షణ లోపం కారణంగానే ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయని వారు అన్నారు. పూర్తి స్థాయిలో మెను అమలు చేయాలని ఆర్గ్యుమెంట్ చేశారు. ఇది ఇలా ఉండగా మెను సక్రమంగా అమలు కాకపోవడంతో గిరిజన సంక్షేమ శాఖ ఉప సంస్థారకులు రజనీను వివరణ కోరగా పూర్తి స్థాయిలో ప్రభుత్వం అమలు చేస్తున్న మెనూను అమలు చేయాలని, మెను అమలు చేయని వార్డెన్పై చర్యలు తీసుకుంటామని ఆమె చెప్పడంతో పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేపట్టి కఠిన చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
నేను హుకుంపేట ఆశ్రమ పాఠశాల దగ్గర ఈ మెనూ సక్రమంగా లేదు. బోయ్స్ బోయ్స్ వన్ సార్ మేడం. ఇక్కడ ఆశ్రమ పాఠశాల ఇక్కడ మెనూ సక్రమంగా లేదు మేడం. రెండు కలిసి రోజు పెట్టట్లేదు వార్డెన్ గారు. అంటే గవర్నమెంట్ ఇచ్చే మెనూ నడిపించారు, కొంత మెనూ నడిపిస్తున్నారు.
కలిపి వండుతున్నారండి.
అవును మేడం, అవును మేడం. అది కొంచెం చూడండి మేడం. అంటే ప్రతిరోజు పప్పు కూర ఉంటుంది మేడం, కానీ కలిపేసి వండేస్తున్నారు. ఈ రోజు అయితే మెనూ లేదు మనకు, ఆ మొన్న మెనూ బాటిల్ లేదు ఈరోజు. అది ఎందుకైతే మేడం మేము మీకు ఎప్పుడు అభిమానంగా మాట్లాడుతున్నాం, ఎప్పుడు కూడా మీకైతే మాకు అభిమానంగా ఉంది అది చెప్తున్నాం మేడం. కొద్దిగా మన పిల్లలు మేడం, మేము డీడీగా అయ్యడం అంత సంతోషం ఉంది కానీ మేడం కొద్ది పిల్లలు కొద్దిగా చెప్పాలి మేడం. కాదు రిట్టుగా మేము కూడా మేము కూడా ఇవ్వండి మేడం. కిట్టుగా సస్పెండ్ కూడా చేయండి, ఇబ్బంది లేదు. మీ చేతిలోనే ఉన్నాయి కదా. పెట్టిన వాడికి ఎందుకు మేడం ఇక్కడ వాటిను అది పెట్టని వాడికి వాటిని ఎందుకు మేడం? అలాగే మేడం, లెటర్ కూడా తెస్తాను. అవును మేడం, అవును మేడం, మీకు వాట్సాప్ పెడతాను మేడం, ఇప్పుడు అన్నీ పెడతాను మీకు WhatsApp. Thank you madam. Okay madam. చేయాలి, రెండు కలిపి పెట్టాలి. పేరు జీవన కృష్ణ, ఎస్ఎఫ్ఐ అల్లూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు హుకుంపేట మండలము ఆశ్రమ పాఠశాల సందర్శిస్తే ఇక్కడ మెనూ సక్రమంగా అమలు చేయలేదు. ఇది వార్డుని ఎప్పటి నుండి మెనూ సక్రమంగా పెట్టకుండా పిల్లలు ఇటువంటి ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. అందుకాబట్టి ఐటీడీఏ అధికారులు డీడీ మేడం కూడా చెప్పడం జరిగింది. అలాగే మేడం గారు కూడా మేము తప్పకుండా యాక్షన్ తీసుకుంటామని చెప్పు చెప్పారు. కాబట్టి ప్రతి ఆశ్రమ పాఠశాల కానీ గురుకుల కళాశాల కానీ ఎక్కడ కూడా మెనూ సక్రమంగా అమలు చేయలేదు.
ఎక్కడ కూడా మెను సక్రమంగా అమలు చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాము. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే మెను ఎక్కడ కూడా అమలు చేయలేదు. ఇది వాస్తవం మేము మాట్లాడుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే మెను ఎక్కడ కూడా అమలు చేయాలి. ప్రతి హాస్టల్లో మెను సక్రమంగా అమలు చేయాలి. మెను సక్రమంగా అమలు చేయకపోతే నిరంతరం మేము ఉద్యమాలు పోరాటాలు చేస్తామని ఈరోజు హెచ్చరిస్తున్నాము. అందుకే అప్పుడు గిరిజన విద్యార్థులు చాలామంది మెను సక్రమంగా అమలు చేయకపోతే చచ్చిపోతున్న పరిస్థితి వచ్చింది. ఏజెన్సీలోని ఇప్పటికే ఇరవై మంది విద్యార్థులు చచ్చిపోయారు. ఎందుకు చచ్చిపోయిన కారణాలు కూడా మేము కరకాన్ని చెప్పేస్తాము. మెను సక్రమంగా లేక అలాగే రక్తహీనత చచ్చిపోతున్నారని ఈరోజు మేము చెప్తున్నాము. ఈరోజు హుకుంపేట ఇటువంటి వార్డింగ్కి వెంటనే సస్పెండ్ చేయాలి. వార్డింగ్కి వెంటనే ఇంట్లో పంపించాలని ఈరోజు ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాము.
అంటే అధికారులు నాణ్యమైన విద్యతో పాటు రుచికరమైన భోజనం అందిస్తున్నాం అంటున్నారు కదా, దానికి మీరు ఏ రకంగా సమాధానం చెప్తారు?
నాణ్యమైనటువంటి భోజనాలు అయితే ఇప్పటి వరకు గిరిజన ప్రాంతంలో ఎక్కడ కూడా నాణ్యమైనటువంటి భోజనాలు అయితే పెట్టట్లేదండి.
అంటే మరి కలిపి వండాను
వాస్తవాలు ఇది.
ఉమ్.
ఖచ్చితంగా భోజనం అయితే రుచికరంగా పిల్లలకి భోజనాలు పెట్టట్లేదు. వర్కర్స్ తక్కువ మంది ఉన్నారు.
అదే ఈ ఈ రోజుది నే అదే చెప్తాను.
ఎలాంటి రుచికరమైనటువంటి భోజనాలు పెడతారు?
అయి
అది అందువల్ల కలిపి వండుతాను.
వర్కర్స్ని ఇవ్వాలి, వాచ్మెన్ని ఇవ్వాలి, హెల్త్ వర్కర్ని ఇవ్వాలి అనేసి మేము ఎన్నిసార్లు ప్రభుత్వానికి డిమాండ్ చేసినా, ఐటీడీఏ అధికారులకి మేము వినతి పత్రాలు ఇచ్చినా స్పందించినటువంటి అధికారులు వెంటనే అధికారులు కూడా దీనిని దృష్టించుకొని పిల్లల పిల్లల పట్ల చొరవ తీసుకొని ప్రతి హాస్టల్లో కూడా మేము సక్రమంగా అమలు చేసేలాగా రెండు రకాల కర్రీసు ఖచ్చితంగా ప్రతి హాస్టల్లో కూడా పెట్టేలాగా అధికారులు చొరవ తీసుకొని పిల్లల ఆరోగ్యం పట్ల భద్రత కలిగి ఖచ్చితంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకొని వారు ఆయుష్ ఆరోగ్యాలు బాగుండాలంటే, పిల్లలు బాగుండాలంటే ఖచ్చితంగా మేము సక్రమంగా ఖచ్చితంగా నడిపించాలి, భోజనం క్వాలిటీగా పెట్టాలి.
శనివారంది ఈ రోజు కదా, అది మరి నేను లేకపోవడం వల్ల కొనలేదు కదా, అందుకే రే- మరి దాని బదులు ప్రత్యామ్నాయంగా నేను బంగాళదుంపలు వండాను. అది అందువల్ల కలిపి వండుతున్నాను, లేకపోతే కలిపి వండాను కదా. విత్ దాల్ అంటే రెండు కలిపి కదా, అది అండి. అయితే నేడు ఆ గుమ్మడికాయ లేకపోవడం వల్ల అయితే అది కూడా అదే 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 అందుకని మరి తమ్ముడు నేను చెప్పి
పెట్టకపోతే మేము ఖచ్చితంగా అల్లూరి డిస్టిక్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులతో కదిలి ఐటీడీఏ ముట్టడి కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలని హెచ్చరిస్తున్నాం.
తర్వాత ఇప్పుడు అధికారులు ఆ, పాఠశాలకి వెళ్ళి సందర్శిస్తున్నారు కదా, భోజనాలు బాగుందని ఒక్కరోజు మాత్రం చెప్తున్నారా, లేదంటే మిగిలిన రోజు కూడా అన్ని బాగుందని చెప్తున్నారా?
లేదండి, ఇది వాస్తవం కాదు. అధికారులు వెళ్ళినప్పుడు మాత్రమే రుచికరంగా భోజనాలు పెట్టి పిల్లల్ని మబ్బు పెట్టేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది.
ఆ.
మన అల్లూరి డిస్టిక్లో ఎక్కడ కూడా ప్రతిరోజు అయితే మెను అయితే క్వాలిటీగా లేదు. అధికారులు వెళ్ళినప్పుడు మాత్రమే స్వచ్ఛందంగా మంచిగా కర్రీస్ కానీ అన్నం కానివ్వండి మంచిగా భోజనాలు పెట్టినట్టే నటిస్తున్నారు, అంతేగాని కరెక్ట్గా క్వాలిటీగా మాత్రం పెట్టట్లేదు. అధికారులు వచ్చేసిన తర్వాత యథావిధిగా మామూలే మళ్ళీ ఈరోజు జరుగుతుంది.
ఎస్ఎఫ్ఐగా మీరు ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారు? ఇప్పుడు అధికారులు పర్యవేక్షణ లోపం కారణంగా ఇలా జరుగుతుందా?
ఖచ్చితంగా ఇది అధికారులు పర్యవేక్షణ లోపం వలన, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ యాజమాన్యం లోపం వలన కూడా, అదే అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ లోపం వలన కూడా ఖచ్చితంగా మెను అనేది ఇంప్లిమెంట్ జరగట్లేదు అనేసి మేము కరాఖండిగా ఖచ్చితంగా చెప్తున్నాం.
మెన్ను అమలు చేయని వార్డెన్ల పైన మీరు ఏ రకంగా మీరు ఎస్ఏ పైన డిమాండ్ చేస్తున్నారు?
మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేసేది ఏంటంటే మెను సక్రమంగా ఇంప్లిమెంట్ చెయ్యకపోతే వార్డెన్గా ఉండడం కూడా వేస్టే. ఖచ్చితంగా వార్డెన్ని మార్చి వేరే వార్డెన్ నియమించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాము. మెను ఇంప్లిమెంట్ చేయని వంటి వారిని వెంటనే తక్షణమే సస్పెండ్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
అలాగే పాఠశాలలో విద్యార్థుల మరణాలు పెరుగుతున్నాయి కదా, దానికి కారణం ఏమంటారు?
విద్యార్థులు చనిపోతున్నారంటే ఎందుకంటే ఫుడ్ క్వాలిటీ అయినటువంటి ఫుడ్ లేదండి. అందుకనే పిల్లలందరూ కూడా రక్తహీనత చేత బాధపడుతూ చనిపోవడం జరుగుతుంది. చాలామంది హెల్త్ ఇష్యూస్ ఎక్కువయ్యి పిల్లలు ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ స్కూల్కి వచ్చేసరికి వాళ్ళకి ఇంకా విషయం అంటే ఆరోగ్య పరిస్థితి అనేది ఇంకా దారుణంగా మారుతుంది. కాబట్టి హెల్త్ ఇష్యూస్ మీద ఇష్యూస్ రాకూడదంటే ఖచ్చితంగా.